నేను గోదావరిఖని నుంచి మాట్లాడుతున్నాను సార్. నేను రిటైర్డ్ సింగరేణి ఎంప్లాయీ సార్. నేను ముప్పై ఆరు సంవత్సరాలు సింగరేణిలో చేసి అంటే రిటైర్మెంట్ అయ్యాను సార్. నాకు ఈ మోకాల నొప్పులు, నడుము నొప్పి తోటి నేను చాలా బాధపడేవాడిని. అలాగే మా మిస్సెస్ కూడా ఈ అంటే థైరాయిడ్ ప్రాబ్లం ఉండేది సార్ ఒక గత అంటే త్రీ ఇయర్స్ నుంచి. అలా నేను రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత ఈ మా గురువు అయిన ప్లాటినం లక్కీ సత్తయ్య గౌడ్ గారు నేను ఇద్దరం కలిసి సింగరేణిలో పనిచేశాం సార్. చాలా ఒక పది సంవత్సరాలు గట్టిగా. అప్పుడు యూనియన్ లీడర్లు కూడా పనిచేసినాం. దాన్ని బాగా ఇబ్బంది పడుతున్నా అన్న అంటే నాకు ఈ క్యూసెల్ని పరిచయం చేశారు సార్. ఈ క్యూసెల్ తీసుకున్నప్పటి నుంచి నాకు ఒక వన్ మంత్ లో ఈ మోకాళ్ళ నొప్పులు ప్లస్ నాకు ఈ నడుము నొప్పి కూడా ఎల్ ఫైవ్ ఎల్ ఫోర్ నాకు బాగా బాగా ప్రాబ్లం ఉండేది సార్. నేను సింగరేణిలో ముప్పై ఆరు సంవత్సరాలు చేసినప్పటి నుంచి మోకాళ్ళ నొప్పులతోటి ఒక ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి బాగా ఇబ్బంది పడుతున్నాను. నేను అండర్ గ్రౌండ్ లో దిగడము ఎక్కడము ఇది బాగా ఇబ్బంది. అంటే అండర్ గ్రౌండ్ అంటే చాలా లోతుకి వెళ్ళాలి సార్. మీ అప్పుడు ఒక ఫైవ్ కిలోమీటర్స్ లోపలికి నడవాలి, మళ్ళీ నడిచి పైకి రావాలి. అలా కాళ్ళ నొప్పులతోటి నేను బాగా బాధపడ్డాను. నడుము నొప్పి ఉంటే ఈ సత్య సార్ నాకు ఇది పరిచయం చేసి అప్పటి నుంచి నేను అటు క్యూసెల్ రెగ్యులర్ గా ఒక fifteen days morning plus evening మధ్య వాడాను సార్. మా మిస్సెస్ కూడా థైరాయిడ్ ఉంది కాబట్టి ఆమె కూడా పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి ఒక పదిహేను రోజులు వాడడం జరుగుతుంది సార్. ఇప్పుడు ఆమెకు థైరాయిడ్ టెస్ట్ లో నార్మల్ వచ్చింది సార్. అంటే ఈ అంటే టూ ఫైవ్ వాడేది ఇప్పుడు అంటే ట్వెల్వ్ ఎంఎల్కి వచ్చి అంటే స్టార్టింగ్ స్టేజ్ లో వచ్చింది సార్. ఒక పాయింట్ పెరిగి ఉండే, ఆ పాయింట్ తగ్గి ఇప్పుడు మళ్ళీ ట్వెల్వ్ పాయింట్ ఫైవ్కి వచ్చారు. నాకు కూడా ఈ మోకాళ్ళ నొప్పులు ఒక వన్ మంత్ పట్టింది సార్ నాకు మోకాళ్ళ నొప్పులు తగ్గడానికి. ఈ కొంచెం నడుము నొప్పి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఆల్రెడీ తగ్గిపోయింది. ఇప్పుడు బాగానే మేము సింగరేణిలో జాబ్ చేసినందుకు ఏమో ఇలానే ఉంటాము అనుకున్న ఈ తరుణంలో అదే ముప్పై ఆరు సంవత్సరాలు చేసినప్పటికీ అది అపసదోటి బాగుపడ్డా ఈ ఈ కాళ్ళ నొప్పులు నడుము నొప్పుతోనే దిగిపోయి జీవితాంతం ఇలానే ఉంటామా అన్న తరుణంలో సార్ లక్కీ సత్య సారు నాకు గురువైన సత్య సారు ఇద్దరం కలిసి పనిచేసినాము. అలానే ఆ ఉద్యోగంతో ఇందా ఎందుకు తయారైనావు, ఈ ప్రొడక్ట్ వాడు చాలా బాగుంటుంది అని చెప్పిన తర్వాత తీసుకోవడం జరిగింది సార్, వాడడం జరిగింది. ఇలానే టీంను కూడా డెవలప్ చేశారు. ఇప్పుడు నేను అంటే త్రీ స్టార్లో ఉన్నాను సార్. ఈ క్యూర్సెల్ పరిచయం చేసిన సత్య సార్కి అలానే లైన్ ప్రసాద్ సార్కి అందరికీ thank you sir.